వరంగల్ జిల్లా గీసుగొండ మండలం వంచనగిరి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన జై బాపు, జై భీం, జై సంవిధాన్ అభియాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రకు ముఖ్యంతిథిగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి మరియు పాదయాత్ర కో ఆర్డినేటర్ కూచన రవళి పాల్గొని రాజ్యాంగ పరిరక్షణకు కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కుల, మత, ప్రాంత, లింగ, ధనిక, పేద భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు కల్పించిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం మన అందరి బాధ్యత అని అన్నారు.
చేయడమే కాకుండా మంత్రులకు ఎమ్మెల్యేలు కూడా ఆదేశించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. మీరు వాళ్ళ ఇళ్లలో పోయి తినండి, మీ ఇంట్లో తినే సన్న బియ్యమే ఇస్తున్నామా అక్కడ లేక వేరే రకం ఇస్తున్నామా తెలుసుకోండి అని చెప్పి చెప్పిన విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాం. దళిత కుటుంబాల ఇళ్లలో పోయినాం, ఇవాళ మా ఇంట్లో ఏదైతే అన్నం తింటున్నామో అదే ఇంట్లో తిన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆహార భద్రతా చట్టాన్ని ఇచ్చింది కూడా ఎవరొకసారి ఆలోచించాలి. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆహార భద్రతను కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే కాకుండా మీరు చూస్తే రైతు కూలీలకు పనికి ఆహార పథకం కల్పించింది మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం చూస్తున్నాం రైతులకు రెండు లక్షల రూపాయలు ఎట్ ఏ టైం మాఫీ చేయడం జరిగింది అని అంటే అది కూడా రాజ్యాంగం మీకు కల్పించిన హక్కే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళనే వచ్చినాయి ఈ చట్టాలు, ఇంతకుముందు కూడా ఉన్నాయి, కానీ ఏ నాయకత్వం పట్టించుకోలే. ఇవాళ ఉన్న బీజేపీ నాయకత్వం పట్టించుకోలేదు పది సంవత్సరాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. రాష్ట్రంలో ఇవాళ అప్పుల బాధ బాగున్నది, మీ అందరికీ తెలుసు. ఇవాళ ప్రతి ఒక్క వ్యక్తి మీద గత ప్రభుత్వం చేసిన అప్పుల యొక్క భారము ఐదు లక్షల నుండి ఆరు లక్షల వరకు ఉన్నది. అంటే భూమికి బిడ్డ రాగానే వాడి మీద ఐదు నుండి ఆరు లక్షలు అప్పేస్తుంది గత ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వము ఆరు వేల ఐదు వందల కోట్లు ప్రతి నెలకు అప్పు కడుతున్నది. ఆరు వేల కోట్లు జీతభత్యాలకు ఇస్తున్నది. ఆరు వేల కోట్ల వరకు సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెడుతున్నది. నెలకు నెల ముప్పై తారీఖు దాటి రాత్రి పన్నెండు గంటలకు ఒకటో తారీఖు లోపలికి కాలం వచ్చింది అని అంటే టప్ప టప్ప మొత్తం అందరికీ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఒక్కొక్క నెలలో ఇవి నిర్దిష్టంగా పోతున్నాయి అని అంటే ఎంత ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయో మీరు ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అయినా కూడా ఇవాళ రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే విషయంలో కావచ్చు, ఇంకా ఏ విషయంలో అయినా కూడా మనకు మొదలు ప్రజల సంక్షేమం ముఖ్యమని చెప్పి.